సంక్రాంతికి రైలు ప్రయాణికులకు మరో శుభవార్త. మరో 6 ప్రత్యేక రైళ్లు ఈ రూట్లలోనే నడుస్తూ ఉన్నాయి. సో సంక్రాంతి వచ్చిందంటే చాలు ప్రత్యేక రైళ్లతో సో ప్రజలకైతే ఉపశమనం కలిగిస్తుంది దక్షిణ మధ్య రైల్వే. సంక్రాంతికి ఊరెళ్ళే ప్రయాణికులకు రద్దీని దృష్టిలో ఉంచుకొని తెలుగు రాష్ట్రాల మధ్య దక్షిణ మధ్య రైల్వే ఇప్పటికే కొన్ని ప్రత్యేక రైళ్లను అయితే ఏర్పాటు చేసిన విషయం అందరికీ తెలిసిందే. తాజాగా మరో 6 రైళ్లను ప్రకటించింది. ఈ రైళ్లు సికింద్రాబాద్, తిరుపతి, కాకినాడ నగరాల మధ్య జనవరి 10 నుంచి 15 తేదీల మధ్య అయితే నడుస్తూ ఉంటాయన్నమాట. ప్రత్యేక రైలు వివరాలు చూసుకున్నట్లయితే తిరుపతి సికింద్రాబాద్ ప్రత్యేక రైలు ఇది జనవరి 10వ తేదీన రాత్రి 8:25 గంటలకు బయలుదేరి మరుసటి రోజు ఉదయం 9:10 గంటలకు గమ్యస్థానం చేరుకుంటుంది. ఇక సికింద్రాబాద్ కాకినాడ టౌన్ రైలు చూసుకుంటే జనవరి 11వ తేదీన రాత్రి 7 గంటలకు బయలుదేరి మరుసటి రోజు ఉదయాన్నే 6:45 గంటలకు కాకినాడ చేరుకుంటుంది. అలాగే కాకినాడ టౌన్ సికింద్రాబాద్ ప్రత్యేక రైలు 12వ తేదీ రాత్రి 9 గంటలకు కాకినాడలో బయలుదేరి మరుసటి రోజు ఉదయం 8:30 గంటలకు సికింద్రాబాద్ చేరుకుంటుంది. ఇక సికింద్రాబాద్ కాకినాడ టౌన్ ప్రత్యేక రైలు జనవరి 13వ తేదీన రాత్రి 9 గంటలకు బయలుదేరి ఉదయం 8:30 గంటలకు కాకినాడ చేరుకుంటుంది. కాకినాడ టౌన్ తిరుపతి ప్రత్యేక రైలు ఏమో జనవరి 14న ఉదయం 10 గంటలకు బయలుదేరి అదే రోజు రాత్రి 8:20 గంటలకు చేరుకుంటుంది. తిరుపతి కాచిగూడ ప్రత్యేక రైలు జనవరి 15 తెల్లవారుజామున 5:30 గంటలకు బయలుదేరి అదే రోజు సాయంత్రం 5 గంటలకు కాచిగూడ అయితే చేరుకుంటుంది అనమాట. సో ఈ విధంగా 6 ప్రత్యేక రైలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.